బౌద్ధతత్వంలోని నత్తి ప్రత్యయం గురించి ఈరోజు క్లుప్తంగా తెలుసుకుందాం. సాధారణంగా మనమేమనుకుంటాం, ఏదైనా జరగాలంటే దానికొక కారణం ఉండాలి కదా? కానీ అసలు ఒక విషయం లేకపోవడమే ఇంకోదానికి కారణం అవ్వడమేంటి? వినడానికి కొంచెం వింతగా ఉన్నా ఈ సూత్రం చెప్పేది ఇదే అనమాట. సరే, మొదటి విషయం, లేకపోవడం అనేది ఎంత పవర్ఫుల్ కారణమంటే మీరే ఆలోచించండి. ఒక గదిలో వెలుగుతున్న దీపం ఆరిపోయిందనుకోండి, అంటే వెలుగు లేకపోతేనే కదా అక్కడ చీకటొచ్చేది. మన మనసులో కూడా అంతే. ఒక పాత ఆలోచన పూర్తిగా పోతేనే ఆ ఖాళీలో కొత్త ఆలోచన పుడుతుంది. ఇక రెండో పాయింట్ ఏంటంటే, ఈ ఆలోచనలు వస్తూ పోతూ ఉండడం వల్ల మనకు రెండు ముఖ్యమైన విషయాలు తెలుస్తాయి. ఒకటి, ఏదీ పర్మనెంట్ కాదు, అదే అనిత్యం. రెండు, మరి ఈ మార్పుల ప్రవాహంలో నేను అనే ఒక స్థిరమైన వ్యక్తి ఎక్కడున్నాడు? ఎక్కడా లేడు. దాన్నే అనాత్మ అంటారు. మరి దీన్ని మన జీవితంలో ఎలా అప్లై చేసుకోవాలి? సింపుల్. వదిలేయడమే ఎదుగుదల అని వినే ఉంటారు కదా, సరిగ్గా అదే ఇది. మనసులో కోపమనే సింహాసనం ఖాళీ అయితేనే శాంతికి చోటుంటుంది. పాత బాధల్ని, చెడు అలవాట్లని వదిలేస్తేనే ఆ ఖాళీని సంతోషం, మంచి ఆలోచనలు నింపుతాయి. సో ఒక్క మాటలో చెప్పాలంటే నత్తి ప్రత్యయం నేర్పేది ఒక్కటే: పాతది అంతమైతేనే కొత్తది మొదలవుతుంది. ఈ సూత్రం మనసు నుండి జీవితం వరకు అన్నింటికీ వర్తిస్తుంది.